డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ప్రజా పోరును జయప్రదం చేయండి సిపిఎం పిలుపునిచ్చింది. ఇసుక, మద్యం, కరెంటు ఛార్జీలు, మహిళలపై దాడులు, మహిళలు, పిల్లల, దళితులపై అత్యాచారాలు ఎక్కువయ్యాయంటూ కలెక్టర్ కార్యాలయం ఎదుట సిపిఎం నాయకులు, కార్యకర్తలు, రైతులు, రైతు కూలీల అధిక సంఖ్యలో పాల్గొని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుబ్బరావమ్మ, కారం వెంకటేశ్వరరావు, కృష్ణవేణి, దుర్గాప్రసాద్, వరలక్ష్మి, ఎన్ బలరాం తదితరులు పాల్గొన్నారు.
మద్యం షాపులను ఊరికి దూరంగా వెంటనే రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను.
పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. కానీ దొడ్డుదారిన స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో గతంలో వాడినటువంటి కరెంటు బిల్లులు ఇప్పుడు ప్రజల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ఇక్కడే ఆ అవిడి ప్రాంతం నుంచి ఈరోజు మద్యం షాప్ తొలగించాలని చెప్పి ప్రజలు కూడా వచ్చారు. ఈరోజు ప్రజలు ఎక్కడైతే ఈ మద్యం షాపులు వద్దు, మాకు తొలగించండి అని చెప్పి కోరుతూ ఉన్నారో ఊరు మధ్యలో ఉన్నటువంటి మద్యం షాపులను కూడా తొలగించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు మద్యాన్ని నియంత్రిస్తామని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఊరు ఊరున బెల్ట్ షాపులకు అనుమతించినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా తక్షణం ఈ మద్యం పాలసీని కూడా ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చోట కూడా తొలగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ పక్కనే జిల్లా కేంద్రం అయినటువంటి అమలాపురంలో సరైనటువంటి ప్రభుత్వ వసతులు ఉన్నటువంటి హాస్పిటల్ కనబట్టలేదు. కేవలం పదిహేను బెడ్లు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా నలుమూలల నుంచి వస్తున్నటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. కాంట్రాక్టర్ మధ్యలో వదిలేసి పోయాడు. తక్షణం హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ ఎనిమిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ జిల్లాలో ప్రజల సమస్యల్ని తెలుసుకోవడం కోసం ఒక వారం రోజుల పాటు గ్రామాల పర్యటనలు, ప్రజా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు పద్నాలుగో తేదీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ఈ ధర్నాల ద్వారా ప్రభుత్వాల ముందు పెట్టాలి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ పిలిపివ్వడం అనేటువంటిది జరిగింది. జిల్లాలో చాలా దుర్మార్గంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత ఇసుక హామీని గంగలో కలిపేటువంటి పని చేస్తూ ఉన్నారు. ముమ్మిడివరం కానీ గన్నవరం కానీ ఉత్తర ప్రాంతాల్లో ఈరోజు ప్రభుత్వ పెద్దలు ఇసుకని దోపిడీ చేసేటువంటి పని చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనబట్టలేదు. మరో పక్క.